హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మళ్ళీ స్టోరీ కంటిన్యూ చేసుకుందాం, ఓకేనా? ఈరోజు నేను చెప్పబోయేది కంసుడు, దేవకి, వాసుదేవుల కథ. మధురా రాజ్యంలో క్రూరుడు, అహంకారంతో నిండిన రాజు కంసుడు పాలిస్తున్నాడు. అతని అడుగులు పడితే భయం, అతని చూపు పడితే వణుకు. ప్రజలు అతని పేరు వినగానే వణికిపోతారు. దేవకి అనే పవిత్ర హృదయమున్న యువతి వాసుదేవుని వివాహం చేసుకుంది. వివాహాంతరం దేవకిని తన ఇంటికి తీసుకెళ్లేందుకు కంసుడు స్వయంగా రథసారథిగా మారాడు. అప్పుడే ఆకాశంలో చీలినట్టుగా ఒక భయంకరమైన స్వరం వినిపించింది. కంస, నిన్ను చంపేది దేవకి కాదు, ఆమెకు పుట్టే 8వ సంతానమే నీ మరణానికి కారణం. ఆ మాటలు కంసుడి గుండెను వణికించాయి. భయంతో, కోపంతో కంసుడు తన సోదరి దేవకిని చంపేందుకు ముందుకు దూకాడు. ఖడ్గం పైకెత్తాడు. దేవకి కన్నీళ్లతో వణికిపోయింది. అప్పుడు వాసుదేవుడు ముందుకు వచ్చాడు. ఓ రాజా, నిన్ను చంపేది దేవకి కాదు, ఆమెకు పుట్టే 8వ సంతానం మాత్రమే. ఆమెను వదిలేయి. పుట్టే ప్రతి కుమారుడిని నేనే నీ దగ్గరికి తీసుకొస్తాను. వాసుదేవుని నిజాయితీకి కంసుడు ఒప్పుకున్నాడు. కంసుడు దేవకిని, వాసుదేవుణ్ణి చీకటి కారాగారంలో బంధించాడు. ఇనుప తలుపులు మూసుకుపోయాయి. ఆశ మాత్రం ఇంకా చచ్చిపోలేదు. దేవకికి పుట్టిన ప్రతి శిశువును కంసుడు నిర్దాక్షిణ్యంగా చంపాడు. ఒక తల్లి గుండె ప్రతిసారి ముక్కలైంది. 6 శిశువులు, 6 కన్నీటి సమాధాలు. ఏడవసారి దేవకి గర్భం దాల్చినప్పుడు అది సాధారణ శిశువు కాదు. ఆ శిశువు శేషనాగుడి అవతారం. దైవశక్తి ఆ గర్భాన్ని రక్షించింది. వైకుంఠంలో భగవాన్ విష్ణువు ఈ దృశ్యాల్ని చూశాడు. అధర్మం హద్దులు దాటిందని తెలుసుకున్నాడు. ఇప్పుడే నేను భూమిపై అవతరించాలి. కారాగారంలో మృదువైన దైవకాంతి ప్రవేశించింది. దేవకీ ముఖంలో చిరునవ్వు, వాసుదేవుని కళ్ళల్లో ఆశ. నిశ్శబ్దం. కానీ ఆ నిశ్శబ్దమే ఒక మహా అద్భుతానికి ముందు మాట. శ్రీకృష్ణావతారం సమీపిస్తోంది.
ఓకే పిల్లలు, ఈ రోజుటికి ఇది చాలు, ఓకేనా? అతి చేయకుండా బాగా ఆడుకోండి. బాయ్.